Hi viewers, పంచభక్ష పరమాన్నాలు అంటూ ఉంటారు. ఏంటది? ఖచ్చితంగా మీలో కొంతమంది తెలిసి ఉంటుంది, తెలియని వారి కోసం అండ్ ఒకటికి ఇంకోసారి నన్ను నేను క్రాస్ చెక్ చేసుకోవడం కోసం మరలా స్టడీ చేసి ఇప్పుడు ఇస్తూ ఉన్నాను. ఫస్ట్ భక్ష్యం, గారెలు, బూరెలు ఇటువంటివి ఏంటవి? కొరికి తినేవి. నెక్స్ట్ భోజ్యం అంటే ఏంటి? అన్నం, కూరలు నమిలి తినేవి. నెక్స్ట్ చోష్యం అంటే జుర్రుకునేవి, చారు లాంటివి. నెక్స్ట్ లేహ్యం, తేనె, చలివిడి ఇటువంటివి, అంటే చప్పరించి తినేవి లేదా నాకేవన్నట్టు అనుకోవచ్చు, మ్యాక్సిమం చప్పరించేవన్నట్టు అనుకోండి. చివరివి పానీయం. పానీయం అంటే ఏంటి? తాగేవి, అంటే వా నీరు, తీర్థం ఇటువంటివి అన్నట్టు అనుకోవచ్చు. సో పంచభక్ష పరమాన్నాలు అంటే ఇవి. పూర్వకాలంలో ఆయా కాలానుగుణంగా ఏది ఎలా ఏంటి అన్నది బేస్ చేసుకొని వండటం కానీ, పెడతాం కానీ, పంచడం కానీ, వడ్డించడం చేస్తూ ఉండేవాళ్ళు. అందులో భాగంగానే మన వాళ్ళు ఇదిగో ఈ పంచభక్ష పరమాన్నాలకు సంబంధించి ఖచ్చితంగా పండుగలప్పుడు లేదా ఇంట్లో వచ్చేసి ఏదైనా విందు భోజనప్పుడు ఉండే విధంగా మన వాళ్ళు ప్లాన్ చేస్తూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా ఈ పంచభక్ష పరమాన్నాలని కానీ, ఆహారపు అలవాట్లో కానీ, ఈవెన్ పండుగలు సాంప్రదాయాలు అని చెప్పేసి అవి కానీ ప్రతి దానిలో కూడా సైన్స్కి లింక్ ఉంటూ కాలానుగుణంగా ప్రతిదీ కూడా చాలా ప్రాక్టికల్గా ఉండేది ఏదైనా ఉంది అంటే అది మన భారతదేశంలో ఉండే సంప్రదాయాలు కావచ్చు, ఆచారాలు కావచ్చు, ఆహారపు అలవాట్లు కావచ్చు, ఇవన్నీ కూడా అన్నట్టు.